పశ్చిమ గోదావరి జిల్లాలోని జీలకర్రగూడెం గుహ. ఇది ఒక చిన్న గ్రామమే అయినా ఇందులో దాగి ఉన్న చరిత్ర, రహస్యాలు చాలా గొప్పవి. పచ్చని అడవులు, కొండల మధ్యలో దాగి ఉన్న ఈ గుహలు మనకు వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకుల జీవన విధానం, ఆధ్యాత్మికత మరియు వారి కళా సౌందర్యం ఎలా ఉన్నాయో చెప్పే సాక్ష్యాలు. వీటిని జీలకర్రగూడెం బౌద్ధ గుహలు లేదా బౌద్ధ క్షేత్రం అని కూడా పిలుస్తారు. చరిత్రకారుల ప్రకారం ఈ గుహలు సుమారు 2000 సంవత్సరాల క్రితం శాతవాహన కాలంలో బౌద్ధ భిక్షువులు తపస్సు చేసుకునే స్థలాలుగా వాడబడ్డాయి. ఆ సమయంలో బౌద్ధ ధర్మం ఆంధ్రప్రదేశ్లో విస్తారంగా వ్యాప్తి చెందింది. గుహలలో చెక్కిన స్తూపాలు, విగ్రహాలు, మఠాలు కనిపిస్తాయి. ఇవి కేవలం పూజ స్థలాలే కాదు, భిక్షువులు విశ్రాంతి తీసుకునే గదులుగాను ఉపయోగించబడ్డాయి. గుహలలో కనిపించే కళారూపాలు, శిల్పాలు ఆ కాలపు ఆధ్యాత్మికతను స్పష్టంగా తెలియజేస్తాయి.